Hello అందరికీ. సో ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. So cooking vlog. So మా సైడ్ నెల్లూరు సైడ్ ఫేమస్ అయిన చేపల పులుసు, అది కూడా ఇది గెండి చేపలు అనమాట. లైవ్ నీట్గా క్లీన్ అయితే చేసేసుకున్నాము ఆల్రెడీ. సో ఈరోజు మా స్టైల్లో ఎలా చేస్తాము ఏంటి అనేది ఈ వీడియో. సో స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి.
ముందుగా ఇప్పుడు మనం మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. సో దానికోసం కారం, కారంకి తగ్గట్టు ఉప్పు అండ్ దీంట్లోకి లైట్గా ఆయిల్ యాడ్ చేసుకొని కొంచెం వాటర్తో మిక్స్ చేసేసుకుందాం. మరీ నీళ్ళు నీళ్ళుగా కలుపుకోకుండా ముక్కకి పట్టేటట్టు మసాలాని మిక్స్ చేసుకోవాలి.
సో ఈ విధంగా మొత్తం బాగా మసాలా మొత్తం పట్టించాలన్నమాట ముక్కలకి. చిన్న చేపలు అనుకోండి ఒకేసారిగా అన్నీ వేసేసుకొని మీరు ఒకసారి ఇలా కలుపుకునేస్తే సరిపడుతుంది. సో ఇవి కొంచెం పెద్ద ముక్కలు కాబట్టి నేను ఇట్లా ఒక పీస్ తీసుకొని ఇలా అయితే కలిపేస్తున్నాను. చేప ముక్కలో ఒకటి నా ఫేవరెట్ తల అయితే, ఇంకోటి నా ఫేవరెట్ పొట్ట భాగం అన్నమాట. అది కొంచెం జల్లీ జల్లీగా ఉంటుంది కాబట్టి నా ఫేవరెట్ అన్నమాట ఇది. సో చూసారా, ముక్కలకి ఉప్పు కారం అయితే బాగా పట్టించేసాను. సో దీన్ని ఇట్లా సైడ్ అయితే పెట్టేద్దాము. ఇప్పుడు మనకు కర్రీలోకి ఉల్లిపాయలు, టమాటోస్ ఏమేమి కావాలో అవన్నీ తీసేసుకొని పెట్టుకుందాము.
ముందుగా మూడు ఉల్లిపాయలని సన్నగా చాప్ చేసేసుకోండి.
పాటు ఇప్పుడు ఒక మూడు వెల్లుల్లి రెబ్బలు మాత్రమే, ఎక్కువ కాదు, కొంచెం ఒక త్రీ పీస్ త్రీ మాత్రం తీసుకోండి. మేము నెల్లూరు చేపల పులుసు అంటే మెయిన్గా ఇందులో మేము ఇందులో మేము అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వెయ్యమన్నమాట, మెయిన్ అదే ఇక్కడ. సో చాలామంది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తారు. నేను ఓ బేబీ మూవీ చూసినప్పుడు అంటే నేను అనుకునేదాన్ని, అబ్బా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఎవరు చేసుకుంటారబ్బా అనిపించింది. కానీ ఓ బేబీ మూవీ చూసినప్పుడు అందులో ఆమె అంటుంది కదా, సమంత అంటే సమంత గారిలాగా యాక్ట్ చేసిన లక్ష్మీ గారు అనుకుంటాను, నాకు సరిగ్గా ఐడియా లేదు ఆమె పేరు. సో ఆమె అంటుంది కదా, పచ్చి వాసన పోవాలి, నీచు వాసన పోవాలి అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ మసాలాలు దంచుకుంటేనే నీకు నీచు వాసన వెళ్తుంది పోతుంది అని కర్రీ సినిమాలో అయితే అంటారు కదా. సో యాక్చువల్గా నేను అలాంటి నీచు వాసన ఈ అంటే మేము మా సైడ్ మేము ఇట్లా ఏమంటారు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోం కదా, అయినా కూడా మాకు అసలు నీచు వాసన అనేది రాదు. సో మే అందుకే మేము నెల్లూరు చేపల పులుసు అనేది అంత ఫేమస్ అనమాట. మెయిన్ క్లీనింగ్లో ఒకటి, అండ్ మా పులుపు అనేది కొంచెం ఎక్కువ వేస్తాం కాబట్టి మనకు స్మెల్ కూడా రాదు. అండ్ చాలామంది కడిగినట్టు కడిగి అట్లే డైరెక్ట్గా మనం కర్రీలో అనేది వేసేస్తారు. సో అలా కూడా వేయమన్నమాట. ఫస్ట్ మేము వాటికి ఉప్పు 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 కారం అవన్నీ పట్టిస్తాం కాబట్టి మీకు చాలా వరకు చాలా వరకు ఏంటి అసలు రాదు, అసలు అసలు స్మెల్ అనేది రాదు. కానీ ఒకసారి ట్రై అయితే చెయ్యాలి అనుకుంటున్నా అల్లం వెల్లుల్లి పేస్ట్తో, కానీ ధైర్యం సరిపడట్లేదు. ఎందుకంటే ఒక టేస్ట్కి అలవాటు పడి ఉంటాం కదా, మళ్ళీ కొత్త టేస్ట్ అంటే అది నచ్చుతుందో నచ్చదో అని ఒక ఇది.
సో కర్రీ స్టార్ట్ చేసేద్దాము. దానికోసం స్టవ్ ఆన్ చేసేసుకొని చేపల పులుసుకి తగ్గట్టు కడాయి అయితే పెట్టేసుకున్నాను.
సో మోస్ట్లీ చేపల పులుసుకి ఇలాంటి వెడల్పాటి గిన్నెలు అయితే ప్రిఫర్ చేయండి. లేదు అంటే సట్టెలో చేసుకునే వాళ్ళు సట్టెలో కూడా చేసుకోవచ్చు. నా దగ్గర సట్టె ఉంది కానీ నాకు భయం అనమాట దాంతో దాంట్లో వంట చేయాలి అంటే అది ఎక్కడ పగిలిపోతుంది అని. సో అండ్ ఇంకోటి మెయిన్గా చేపల పులుసులో ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ పడాలి, ఎక్కువ పడాలి, తేలాలన్నమాట ఆయిల్. సో ఆయిల్ తక్కువ తినే వాళ్ళకైతే నేనైతే ఏం చెప్పలేను, బట్ ఆయిల్ కరెక్ట్గా పడితేనే చేపల పులుసులో టేస్ట్ అనమాట. సో అన్నీ కలవాలి, చేపల పులుసు టేస్టీగా రావాలి అని అంటే ఆయిల్తో సహా అన్నీ ఈక్వల్గా ఉంటేనే అనమాట. చెప్తున్నా అంటే నాకేదో పెద్ద వంటలు ఓ ఆ వచ్చేసని కాదు. ఆవాలు అండ్ మెయిన్ ఇంగ్రీడియంట్ చేపల పులుసులో కానీ ఏ పులుసులో అయినా మెంతులు. మెంతులు అనేటివి మెయిన్. ఫ్రెష్ కరివేపాకు, తెల్లగడ్డ. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు యాడ్ చేసేసుకోండి. పెళ్ళికి ముందు నావన్నీ చాలా కామెడీగా ఉంటాయి. పెళ్ళికి ముందు నేను చేసినటువన్నీ ఇలా ఆయిల్ వేసి కరివేపాకు వేయాలంటే ఇంత దూరం నుంచి ఇలా వేసేదాన్ని, ఇలా వేసి ఇలా వచ్చేదాన్ని వెనక్కి, ఆయిల్ స్ప్రింకిల్స్ పైన పడతాయని. సపోజ్ ఇప్పుడు పడట్లేదా అంటే ఇప్పుడు కూడా పడుతుంది, కానీ అలవాటు అయిపోయింది. సో అనుకునేదాన్ని మా అమ్మ ఎట్లా ఆయిల్ ఇంత పడుతుంటే చెయ్యి ఎలా పెట్టి వంట ఎలా చేస్తుంది, చెయ్యి ఇంత కాలిపోతుంది కదా అనుకునేదాన్ని. బట్ అలవాటు అయిపోతుంది. సో పెళ్ళి కావాల్సిన వాళ్ళు, పెళ్ళికి రెడీగా ఉన్న వాళ్ళు అన్నిటికీ రెడీ అయిపోండి. ఆయిల్ పడినా కాలినా ఇలా తుడుచుకొని ఇలా వంట చేసుకోవాలన్నమాట. ఈలోపు ఉల్లిపాయలు వేగేలోపు నేను టొమాటోస్ అయితే కట్ చేసేసుకుంటాను. అబ్బా ప్రతిసారి కెమెరాని అటు ఇటు తిప్పడం భలే కష్టంగా ఉంది.
ఈరోజు మార్నింగ్ నుంచే కరెంట్ పోయింది. సో ఇన్వర్టర్తో నడుస్తుంది. కిచెన్లో ఒకే ఒక లైట్ వస్తుందన్నమాట. సో వీడియోలో కూడా నేను క్లారిటీగా కనిపిస్తున్నానో లేదో కూడా నాకు అర్థం కావడం లేదు, అడ్జస్ట్ అయిపోండి. ఈ కర్రీ విషయానికి వస్తే ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత టొమాటోస్ యాడ్ చేసుకోండి. దాంతోపాటు ఉప్పు, పసుపు కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు టొమాటోస్ ఉడికేలోపు మనం చింతపండు రసాన్ని రెడీ చేసుకుందాం. దానికోసం నేను ఉదయంనే చింతపండు నానబెట్టేసుకున్నాను. సో మీకు తొందరగా నానాలి అంటే గోరువెచ్చటి నీళ్ళలో నానబెట్టుకుంటే మంచిగా నానిపోతుంది చింతపండు అనేది. ఇప్పుడు ఒకసారి కర్రీ చూసేద్దాము. టొమాటోస్ బాగా మగ్గిపోవాలి. ఒకసారి మీరు గరిటెతో కూడా స్మాష్ చేస్తున్నట్టు చేసేసిన తర్వాత మనం రెడీగా చేసి పెట్టుకున్న చింతపండు రసాన్ని ఇప్పుడు ఇందులో యాడ్ చేసేసుకుందాము. కొంచెం వాటర్ యాడ్ చేయండి, అంటే పులుపుని బీట్ చేయకూడదు వాటర్ అనేది. ఇక కారం కూడా చూసుకొని యాడ్ చేసుకోండి, ఎందుకంటే మనం ఆల్రెడీ చాప ముక్కలకి పట్టించాం కాబట్టి చూసుకొని కారం ఉప్పు పెట్టుకొని హైలో పెట్టేసి బాగా తెలనివ్వాలి.
సో తెల్లుతుంది కదా, ఇప్పుడు నేను చాప ముక్కలు అనేది యాడ్ చేసేసుకుంటాను.
చేప ముక్కలన్నీ వేసిన తర్వాత గరిటెతో కాకుండా మీరు మొత్తంని ఇలా ఒకసారి తిప్పండి. తిప్పితే సరిపడుతుంది, గరిటె యూజ్ చేయనవసరం లేదు.
ముక్కలన్నీ మునిగిపోయాయి, తల్ల మాత్రం కొంచెం మునగాల. అది ఏం కాదు, ఆవిరికి ఆటోమేటిక్గా ఉడికిపోతుంది. మధ్య మధ్యలో మనం ఇలా పులుసు తీసుకొని దాని మీద ఇలా వేస్తే సరిపడుతుంది. సో అంతేనండి, హైలో పెట్టేసుకొని మూత పెట్టేసుకోవడమే. కర్రీ అయ్యే లోపల ఫ్రై కూడా చేసేసుకుందాము. ఆయిల్ అయితే యాడ్ చేసేస్తున్నాను. సో ఇప్పుడు ఇందులో చేప ముక్కలు అయితే వేసేస్తాను. చెప్పాను కదా సపరేట్గా మళ్ళీ వేసుకోబడలేదు, ఒకేసారిగా మనం స్టార్టింగ్లో వేసేసాం కాబట్టి
మనకు ఫ్రై అప్పుడు ఈజీ అయిపోయింది. ఇక ఈ చేపకి జన కూడా వచ్చింది. మీకు కావాలంటే సపరేట్గా ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే కర్రీలో కూడా వేసేసుకోవచ్చు. షైనీ వాళ్ళ డాడీకి కర్రీలో వేస్తే నచ్చుతుంది కాబట్టి ఈరోజు కర్రీలో వేసేస్తున్నాను. సో దానికి కూడా ఉప్పు కారానికి నేను సపరేట్గా కలుపుకోలేదు, ఆల్రెడీ ఫ్రైలోకి వేసిన మసాలాలోనే నేను జనను కూడా కలిపేసాను అనమాట.
సో ఫ్రై చేసేటప్పుడు ఎప్పుడు కూడా ఫ్రైలో కూడా కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోండి. ఇలా ఉన్నప్పుడు పైన కరివేపాకు కూడా యాడ్ చేసేసుకోండి.
ఇప్పుడు ఫ్రై పీసెస్ ఒకసారి తిప్పుదాము. నాకు పెద్ద పెద్ద గరిటెతో తిప్పడం రాదు, అందుకే నేను స్పూన్తో తిప్పుతున్నాను.
సరే, ఉప్పు కా ఉప్పు అవన్నీ చెక్ చేసుకోండి. అన్నీ బాగా సరిపడ్డాయి. పులుసు అయితే ఇది అయిపోయింది కాబట్టి ఈ టైంలో నేను జన యాడ్ చేస్తున్నా. సైడ్ వేసేసి కలప కలపద్దు ఇప్పుడు, ఎందుకంటే కర్రీ అయిపో వస్తున్న టైంలో మనం ఒకవేళ మామిడికాయ వేసుకోవాలనుకోండి, మామిడికాయ ఏ స్టేజ్లో వేసుకుంటాం, లాస్ట్లో వేసుకుంటాం కదా. సో అలానే లాస్ట్లో వేసేసుకోండి. దాని మీద ఒకసారి ఇలా పులుసు వేసేసి ఒక్కసారి మూత పెట్టేయండి, సరిపడుతుంది. ఆవిరికి అది ఉడికిపోతుంది.
ఇంకొకసారి చేప ముక్కలు తిప్పుదాము.
సో కొత్తిమీర అయితే కట్ చేసేసుకుందాము. కర్రీ కూడా అయిపో వస్తుంది కాబట్టి. సో మీకు ఫస్ట్లో వాటర్ వాటర్గా ఉండింది కదా, ఇప్పుడు నేను చూపిస్తాను కర్రీని దించేటప్పుడు ఎలా ఉంది, ఆయిల్ అంతా పైకి ఎలా వచ్చింది అనేది. సో లోపల
కొత్తిమీర కట్ చేసేసుకుందాం.
ఆయిల్ కూడా చూసారా సైడ్ నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఆయిల్ కూడా మనకు ఫైనల్గా అయిపోయేటప్పటికి ఆయిల్ కూడా మనకు నీట్గా వచ్చేస్తుంది అనమాట. సో కర్రీ చిక్కబడిపోయింది, ఫైనల్గా ఆపేయడమే.
ఒకసారి తిప్పేస్తే అయిపోయింది. ఆపేసాను స్టవ్ అయితే. చూసారా ఆయిల్ కూడా ఎలా పైకి వచ్చిందో. ఇలా వస్తే మీకు చేపల పులుసు పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. అంటే ఆయిల్ ఎక్కువ అయిపోయింది అలా కాదు, చేపల పులుసు అంటే కొంచెం ఆయిల్ అనేది పైన ఉండాల్సిందే. సో ఇదన్నమాట ఈ స్టేజ్. అంటే ఇప్పుడు మనము మీకు పులుసుగా ఉన్నప్పుడు కూడా చూపించాను కదా, అప్పుడు ఆయిల్ అంతా లేదు. సో ఆయిల్ కర్రీ లేదు రాలేదు అని అంటే మనకు కర్రీ ఇంకా రెడీ అవ్వలేదు అని అనమాట. ఇలా మీకు వచ్చేసిందంటే మన కర్రీ కూడా రెడీ అయిపోయినట్టు. సో ఫ్రై కూడా అయిపోయింది. దీంట్లో కూడా కొత్తిమీర యాడ్ చేసుకుందాం.
సో ఎప్పుడు కూడా ఇలాంటి నాన్ వెజ్ ఐటమ్స్ ఏదైనా ఫ్రై చేసినప్పుడు ఫస్ట్ టిష్యూ మీద పెట్టేసుకుంటే మనకు ఆయిల్ అంతా తొందరగా పీల్చేస్తుంది అండ్ ఆయిలీ ఆయిలీగా కూడా ఉండదన్నమాట. అండ్ ఫైనల్గా కర్రీ టేస్ట్ చేసే టైం అయితే వచ్చేసింది. సో రైస్ అయితే పెట్టేసుకున్నాను అండ్ కర్రీ కూడా వేసేసుకుంటున్నాను. ఫుల్ ఆకలి మీద ఉంది, కాకపోతే పిల్లలు వచ్చిన తర్వాత నేను తింటానమాట. సో టేస్ట్ కోసం కొంచెం పెట్టుకున్నాను. అండ్ నా ఫేవరెట్ పీస్ ఫస్ట్ వేసేసుకున్నాను, చేప ముక్క పొట్ట భాగం. సో మీరు ఎంతమందికి ఈ పీస్ అంటే ఇష్టమో నాకు ఖచ్చితంగా కామెంట్ అయితే చేసేయండి.
చేపల పులుసు ఎప్పుడు కూడా మరీ ఇంత వేడి వేడిగా కాకుండా, ఇప్పుడు మధ్యాహ్నం చేసామనుకోండి రాత్రికి, రాత్రికి చేస్తే నెక్స్ట్ డేకి దాని ఒరిజినల్ టేస్ట్ అనేది బయటపడుతుంది. కాలిపోతుంది. నేను చేశానని కాదు, చాలా అంటే చాలా అంటే చాలా అంటే చాలా బాగా కుదిరింది. నాకు మనసులో కొంచెం డౌట్గా ఉండింది, ఇంత షో చేస్తున్నాను కుదురుతుందో కుదరదో కర్రీ అనుకున్నా, నన్ను బతికిచ్చింది కర్రీ. ఖచ్చితంగా ట్రై అయితే చేయండి ఒకసారి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కాకుండా ఇలా ఓన్లీ చింతపండు రసం వేసుకొని ట్రై అయితే చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఎందుకు దీన్ని నెల్లూరు చేపల పులుసు అని అంటారో మీకు ఎగ్జాక్ట్ తెలుస్తుంది అనమాట. ఇలానే చేస్తే చాలు. ఫ్రై కూడా చూపిస్తాను, చూసారా ఎంత సాఫ్ట్గా, ఎంత సాఫ్ట్ అంటే షైనీ వాళ్ళ నాకు క్రిస్పీగా ఇష్టం, కానీ షైనీ వాళ్ళ డాడీకి సాఫ్ట్గా ఇష్టం అనమాట. అందుకని ఆయన కోసమే ఇలా సాఫ్ట్గా దింపేసాను, తొందరగా దింపేశాను. లేదు నేను నాకు ఇంకా కావాలంటే కొంచెం హైలో పెట్టేసుకుంటే మీకు క్రిస్పీగా వస్తుంది, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మీకు ఇలా సాఫ్ట్గా వస్తుంది అనమాట. కదా ఒకేసారిగా మనం ఉప్పు కారం అన్నీ పెట్టించుకోవడం వల్ల ఉప్పు బాగా దిగుతుంది అనమాట ఇందులో. సో చెప్పినట్టు మీకు సాఫ్ట్గా కావాలి అనుకుంటే మీడియం ఫ్లేమ్లో, హై క్రిస్పీగా కావాలంటే హైలో పెట్టేసుకోండి. చూడండి ఎంత సాఫ్ట్గా కుక్ అయిపోయిందో, సూపర్ అసలు అన్నీ బాగా కుదిరింది ఈరోజు.
బాగా కుదిరింది అంటున్నాను అంటే కొన్నిసార్లు మనం అదే ఇంగ్రీడియంట్స్ అవి వేసుకున్నా కూడా ఎక్కడో తెలీదు కొంచెం తేడా కొట్టేస్తుంది కర్రీ, ఎందుకో తెలీదు. కానీ అలా కొడుతుందేమో అనుకున్నా, బట్ ఎక్స్ట్రాడినరీగా కుదిరింది చేపల పులుసు కానీ ఫ్రై కానీ. మీకు ఈ వీడియో నచ్చుంటుంది అనుకుంటున్నా. నచ్చుంటే మాత్రం ఖచ్చితంగా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరికన్నా చేపల పులుసు, నెల్లూరు చేపల పులుసు చేసుకోవాలని ఎవరైనా అనుకుంటే వాళ్ళకి ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. అండ్ దీని గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేసేయండి. అండ్ కర్రీ కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేసేయండి. Thank you.